వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్కి వెళ్తే అక్షయ్ గురించి కోపంగా మాట్లాడుతూ ఉండగా వేదవతికి సమాధానం శ్రీకర్ చెప్తాడు. ఆ రోజు గండం నుంచి తప్పించింది ఈ అమ్మాయి అమ్మ అని చెప్పేసి అంటుండగా అప్పుడు కృష్ణ, ఏందో ఎవరి మొహం అయితే చూడొద్దనుకున్నామో వాళ్ళే శనిలాగా ఎదురు దాపరించారు అని చెప్పేసి కృష్ణ అంటాడు.
వెంటనే అక్షయ, అమ్మగారు మనం కలిసిన సందర్భాలు వేరు, కానీ ఇక్కడ ఏమీ జరగదు, మీరు నిశ్చింతంగా ఉండండి అని చెప్పేసి అక్షయ వేదవతితో అమ్మ ఇప్పటికిప్పుడు పురోహితుడు దొరకరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నారాయణరావు గారు మీ పని మీరు కానివ్వండి అని చెప్పేసి ఊరి పెద్ద మనిషి అంటాడు.
నారాయణ పూజకు ఏర్పాట్లు చేయడానికి వస్తుండగా అక్షయ మాత్రం అవనిని అడుగుతుంది, అయితే మీరందరూ బంధువులన్నమాట అని చెప్పేసి అడుగుతుండగా, అవును అది సరే, మీరు ఇలాంటి పూజలు నమ్మరు కదా, ఇక్కడికి ఎలా వచ్చారు అని చెప్పేసి అవనిని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆ ఊరావిడ ఈ విధంగా అంటుంది, అవని పూజలు కంపల్సరీ వస్తుంది, అసలు అవని లేకపోతేనే ఈ పూజలు జరగవు అని చెప్పేసి అంటుండగా, కొన్ని పరిస్థితుల వల్ల ఈ పూజలకు దూరంగా ఉంటున్నాను లేండి అని చెప్పేసి అవని
మీరు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, మీలాంటి భక్తురాల్ని అమ్మవారు వదులుకోలేరులే అని చెప్పేసి అంటుండగా ఇక్కడ నిహారిక అవని రాదని అనుకున్నాము, కానీ అవని చూసరికి నెత్తి మీద పిడుగులాగా పడినట్టుగా అనిపించింది. అక్షయ రాదని చెప్పేసి అనుకున్నాను, అక్షయ కూడా నెత్తి మీద పిడుగులాగా వచ్చి పడినట్టుగా అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఒక ప్లాన్ ప్రకారంగా అనుకొని ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి నిహారిక కృష్ణ అనుకుంటూ ఉంటా. ఇద్దరికి ఇక్కడ ఖచ్చితంగా ఘోరమైన అవమానం జరగాల కృష్ణ అని చెప్పేసి నిహారిక అంటుండగా, మంచి ప్లాన్ వెయ్యి, ఆచరణలో పెట్టేద్దాం అని చెప్పేసి కృష్ణ అంట. అందరూ కలిసి అసహించుకునేలా చేద్దాం, వీలైతే ఊరి వాళ్ళందరూ ఇక ఇద్దరిని బయటికి గెంటేలా కూడా చేద్దాంలే అని చెప్పేసి కృష్ణ ఈ విధంగా పుడక వద్దని చెప్పేసి డ్రామాలు ఆడినట్టుగా అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా ప్రసాదం చేసిన తర్వాత ముక్కు పుడక దక్కించుకుంటుందని అనిపిస్తుంది కృష్ణ. దానికోసం నువ్వు ఎన్ని రోజుల నుంచో తప్పిస్తున్నావు, ఇప్పుడు అవని గద్దలాగా తన్నికపోయిందంటే ఇక ఇంట్లో నీకు రెస్పెక్ట్ ఉండదు బంగారం. అవును కృష్ణ, తప్పదు కాబట్టి ఇక శౌర్య గురించి మొక్కు పుడుకుగా ఏదో ఇక అందరికీ పరిచయం చేయించింది, కానీ తనకు మనసు పూర్తిగా అయితే అందరికీ పరిచయం చేయించలేదు. ఇలాంటి జాతకం కలిగిన మనవరాలు చనిపోయిందని అసంతృప్తి తనలో బాగా కొట్టొచ్చినట్టు కనబడు. చేయాలంటే అవనికి ముక్కు పుడక దక్కకుండా చేయాలి, అలా జరగాలంటే ప్రసాదం ఫెయిల్ అయ్యేలా చేయాలని చెప్పేసి నిహారిక జరిగితేనే ముక్కు పుడక మనకు ఎప్పటికైనా సొంతమవుతుందని చెప్పేసి నిహారిక ప్లాన్ చేస్తూ ఉంటుంది. మాత్రం పూజ జరిపిస్తూ ఉంటాడు నారాయణ. మరోవైపు వసంతను పెద్దరాజు అడుగుతూ ఉంటాడు, ఎప్పటిలాగానే ఉందా అని చెప్పేసి అంటుండగా ఎప్పటిలాగానే ఉంది, వీడియో ఆడియో చూసినట్టుగా ఏది కూడా లేనే లేదని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు నారాయణ పూజ జరిపిస్తూ ఇక మీ ఆచరణ వివరాలు అన్నీ విన్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నామ్మా అని చెప్పేసి ఈ విధంగా నారాయణ అంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గొప్పతనం తెలిసింది. ఆ ముక్కు పుడక గురించి దాని చరిత్ర గురించి చాలా గొప్పగా ఉంది తల్లి అని చెప్పేసి నారాయణ అంట. అమ్మవారి ముక్కు పుడక ఒక్కసారి చూడాలని ఉందమ్మా అని చెప్పేసి నారాయణ అంటుండగా ఎక్కడమ్మా అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా అక్కడే ఉంది పంతులు గారు చూడండి అని చెప్పేసి అంటుండగా ఇక్కడ లేదమ్మా అని చెప్పేసి అంటుండగా ఇంతలో ఆ ముక్కు పుడక ఎక్కడ మాయమైంది? అపచారం అపచారం, పూజ సమయంలో ముక్కు పుడక మాయమవడమేంటి అని చెప్పేసి నారాయణ అంటాడు. పని చేద్దాం, ఇక గుడి తలుపులు మూసేసి అందరినీ చెక్ చేయించాలి అని చెప్పేసి అంటుండగా వేదవర్తి గారి ఆహ్వానం అదే తన అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే ఎవరు దొంగిలించాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి ఊరి వాళ్ళ
మన ఊరి వాళ్ళందరూ ఒక దిక్కుకు రాండి అని చెప్పేసి అంటుండగా కృష్ణ నిహారిక మీద అనుమానంతో నువ్వు కానీ తీసావా అని చెప్పేసి అంటుండగా లేదే, అప్పుడు శౌర్య నేను తీసానని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు కృష్ణ నిహారిక షాక్ అయిపోతుంది.
ఒక్కసారిగా చేతిలో ఉన్న ముక్కు పుడకను చూసి నిహారిక ఎప్పుడు తీసావని చెప్పేసి అడుగుతుండగా ఇక ఇందాకే దేని మీద నీకు ఆశ ఉందని అర్థమైంది. ఓ రోజు ఈ ముక్కు పుడక కోసం అని చెప్పేసి అమ్మవారి గదిలోకి నువ్వు నన్ను పంపించావు కదా, అందుకే ఇప్పుడు కొట్టేశాను. అమ్మో ఇది మనకంటే ముదురులాగా ఉంది, అంత తండ్రి బుద్ధులే వచ్చాయి. శౌర్య ఆ ముక్కు పుడకను దాచే దాచే అని చెప్పేసి కృష్ణ కంగారు పడిపోతూ ఊరి వాళ్ళు ఒకవైపు, ఇక వేదవతి కుటుంబం ఒకవైపు ఉన్న తర్వాత ఊరి వాళ్ళను అనుమానంగా అందరినీ చెక్ చేయమని చెప్పేసి అంటుండగా వాళ్ళు ఎందుకు ఒకరిని చెక్ చేయాలి, అందరినీ చూస్తే సరిపోతుంది అని చెప్పేసి అవని అంటుంది. అప్పుడు శాస్త్రి గారును ఇక ఆ ఊరి ఒక ఆవిడ అందరినీ చెక్ చేస్తుండగా ఈలోపు కృష్ణ మాత్రం నీ వల్లే శౌర్య బయటపడేలా ఉందని చెప్పేసి నిహారికతో అంటుండగా అందరినీ చెక్ చేస్తున్న నారాయణ శౌర్య దగ్గరికి వచ్చిన తర్వాత ఇక నీ చేతులు చూపించు అని చెప్పేసి అంటుండగా అప్పుడు శౌర్య వెనుక ముందు భయపడుతుండగా చూపిస్తావా లేదా అని చెప్పేసి అన్న తర్వాత శౌర్య చేతిలో ఒక్కసారిగా చూపించేసరికి ముక్కు పుడక లేకపోయేసరికి కృష్ణ
నిహారిక శౌర్య చేతిలో ముక్కు పుడక లేకపోయేసరికి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఇక ఏంటి మమ్మల్ని అనుమానించి మా కుటుంబాన్ని చెక్ చేశారు కదా, ఇక అయిందా అని చెప్పేసి వేదవతి కోపంగా అంటుండగా ఇప్పుడు నా కూతుర్ని చెక్ చేశారు కదా, మీ మనవరాన్ని చెక్ చేయండి అని చెప్పేసి ఇక నిహారిక అంటుండగా అప్పుడు అవని అక్షయ చాలా మంచిది, ఆయన అలాంటి పొరపాటు చేయదు అని చెప్పేసి అంటుండగా అప్పుడు నారాయణ అక్షయ బ్యాగ్ తీసుకొస్తుంది కదా, ఆ బ్యాగ్లో చెక్ చేస్తుండగా నిజంగానే ముక్కు పుడక దొరికేస్తుంది. అప్పుడు ఆ ముక్కు పుడక చూసి అవని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇలా అందరినీ చెక్ చేస్తానని తెలుసుకున్న శౌర్య కాస్త ముందే తను దొంగని బయటపడముందే వెంటనే అక్షయ బ్యాగులో ముక్కు పుడక వేస్తుంది. ఒక్కసారిగా అది మనకు చూపిస్తారు కదా. అప్పుడు నారాయణ అడుగుతాడు, ఈ ముక్కు పుడక నీ దగ్గరికి ఎలా వచ్చిందమ్మా? ఏమో తాతయ్య నాకు తెలియదు, ఎలా వస్తుంది, దొంగతనం చేస్తే వస్తుందని చెప్పేసి నిహారిక. అక్షయ అలాంటిది కాదు, అనవసరంగా నిందించకని చెప్పేసి అవని అంటుండగా, అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ ముక్కు పుడక నేను దొంగలించలే తాతయ్య, నే బ్యాగులో ఉంది కదా, మళ్ళీ తెలియదంటున్నావేంటి అని చెప్పేసి శౌర్య అంటు, గ్రాని ఈ అక్షయ దొంగ అని చెప్పేసి విధంగా శౌర్య అంటుండగా, అయినా అక్షయ అలాంటిది కాదు కదా అని చెప్పేసి శ్రీకర్ అంటుండగా, మీ కళ్ళ ముంగటే ఆమె బ్యాగులో నుంచి ముక్కు పుడక కనబడుతుంది కదా సార్, మళ్ళీ తను దొంగ కాదని చెప్పేసి అంటున్నారేంటి అని చెప్పేసి ఊరి వాళ్ళంట. చూడ్డానికి బంగారంలా ఉంది, ఇక బంగారాన్ని దొంగతనం చేసిందంటే నమ్మబుద్ధి కావట్లేదని చెప్పేసి అంటూ ఉంటారు. పర్వాలేదు, ఏకంగా మా ఇంటికి సంబంధించింది ఆచారమైన ముక్కు పుడకను ఏకంగా ఈ పిల్ల దొంగతనం చేసిందని చెప్పేసి వసంత అంటూ.
వేదం పండిత్ నేర్చుకున్నారని చెప్పేసి కదా, ఇదేనా మీ మనవరాలు దొంగతనం నేర్చుకుంది అని చెప్పేసి వేదవతి అంటుండగా, అయినా అలా అనకండమ్మా, ఇక నా మనవరాలు దొంగతనం చేయదని చెప్పేసి నారాయణ అంటుండగా, ఇదేనా ఇదేనా బాగా పెంచింది అని చెప్పేసి ప్రసాద్ అంటూ,
ఇక్కడి నుంచి పోతావా లేదా అని చెప్పేసి అక్షయను అందరు కలిసి నానా మాటలు అంటారు కదా. అప్పుడు అక్షయ బాధతో వెళ్ళిపోతుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ మరోవైపు నిహారిక, శౌర్య, కృష్ణ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ముక్కు పుడక కోసం ఆ రోజు పూజ గదిలో నన్ను తీసుకురమ్మని చెప్పేసి అడుగు పెట్టవన్నావు కదా, మంటలు వచ్చాయని చెప్పేసి ఇక ప్లాన్ ఫెయిల్ అయింది, ఇక్కడ మంచి అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఉపయోగించుకున్నాను. ఎవరికి తెలియకుండా ముక్కు పుడక దొంగిలించి ఎవరికి తెలియకుండా అక్షయ బ్యాగులో వేయడం ఇది మామూలు గ్రేట్ కాదు కాదు, అంతనా నేను గ్రేట్ కదా అని చెప్పేసి శౌర్య అంటూ, గుర్తుపెట్టుకో, ఏదో ఒకరోజు ఆ ముక్కు పుడక నేను నీ గిఫ్ట్గా ఇస్తాను, ఆ అవని చెక్ చేయమన్నప్పుడే నేను అవనిని వదిలేశాను, లేదంటే ఆ ముక్కు పుడక నీకు సొంతమై ఉండేదని చెప్పేసి అంటుండగా ఇక్కడ వీళ్ళ ముగ్గురి మాటలు వీడియో తీస్తూ ఉంటారు. నువ్వు శౌర్య ఇద్దరు కలిసి ఆ ముక్కు పుడక టార్గెట్ చేశారనుకో, ఏదో ఒక రోజు మన సొంతమైపోతుంది అని చెప్పేసి కృష్ణ అంట. ముక్కు పుడక సుజాత మనకు అవలీలగా వచ్చేలా దక్కనివ్వదు కృష్ణ, శతవిధాలుగా అవనికి వచ్చేలా చేస్తుంది అని చెప్పేసి ఇక నిహారిక వాగుతుండగా వీడియో తీస్తూ ఉంటారు. తీసింది ఎవరో కాదు అవని. అప్పుడు మాట్లాడుకుంటుండగా అన్నీ తీస్తూ ఉంటుంది. ఆ అక్షయను అందరి ముంగట దొంగగా అందరికీ ముద్ర పడేలా చేశాను, ఎలాగైనా అక్షయం చూస్తే మండిపడేలా చేశాను. ముందు ఇంత ముందు కంటే ఇంకా ఆ అక్షయను బ్యాన్ చేశాను. అక్షయ్ అయ్యే వరకు దాని మొహం చూడాల్సిన అవసరం కూడా లేదు, దాని సంగతి ఏమో కానీ నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండని చెప్పేసి నిహారిక
శౌర్యతో ఎవరికైనా అనుమానం వస్తుంది పదండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే వీడియో తీసి వాళ్ళతో గొడవ పడద్దు, ముందు అత్తయ్యకు చూపించాలని చెప్పేసి వెళ్తూ అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. మేడం అలాంటి పనులు నేను చేయను, అమ్మవారి మీద ఒట్టు, నా మీద ఒట్టు అని చెప్పేసి అంటుండగా నువ్వు అలాంటి పనులు చేయవమ్మా అని చెప్పేసి అవని అక్షయ్తో అంటుంది. రేపచ్చే ఎపిసోడ్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. మీరు మాత్రం అస్సలు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కొత్తగా చిన్నవాళ్ళు మన ఛానల్.